తులారాశి. తులారాశి లిబ్రా రాశిచక్రంలో ఏడవ రాశి. చంద్రుని ఆధారంగా గణించేటప్పుడు ఇది తులారాశి, సూర్య ఆధారంగా అయితే లిబ్రా. లిబ్రా సాధారణ లక్షణాలు. తులా అంటే న్యాయం, సమతుల్యత, శాంతి, ప్రేమ. ఈ రాశి వారికి ప్రతి విషయంలో ఒక సౌందర్యము, సమతుల్యతయు కావాలి. చిటికెడు అసమతుల్యత కనిపించినా మెంటల్గా గుంగిపోతారు. బ్రెయిన్ బో స్టైల్. వాళ్ళ ఆలోచనలు ఆర్టిస్ట్లా ఉంటాయి. ఏదైనా తీసుకున్నా మాట్లాడటం, design, fashion, photos extra class ఉంటుంది. రిచ్ సోషలైజర్స్, ఫ్రెండ్లకు ఫ్రెండ్లే. వాళ్ల చుట్టూ ఎప్పుడూ కొంతమంది ఉంటారు, ఫుల్ జాలి, ఫుల్ ఫ్రెండ్లీగా. న్యాయం పరులు, తప్పు అంటే తప్పే, అటు కూడా కాదు ఇటు కూడా కాదు. వాళ్ళు మధ్యవర్తులా ఉంటారు, శాంతిని ప్రేమిస్తారు. గోచార ఫలితాలు, జాతక ప్రభావాలు. తులారాశి వారు వెనస్, శుక్రుడు గ్రహం ఆధిపత్యం కలిగినవారు. అందుకే వీరికి అందం, ప్రేమ, సంగీతం, సాహిత్యం వంటివి అంత బాగా నచ్చుతుంటాయి. పాజిటివ్ క్వాలిటీస్. ఆత్మవిశ్వాసం కలిగినవారు, అర్థం చెప్పే మాటలు మాట్లాడగలవారు, ఆలోచనలో చక్కదనం, డిప్లొమాటిక్ నేచర్, ఎవరి మూడ్ను పాడిచేయకుండా టాక్ చేయగలరు. నెగటివ్ సైడ్. డిసిషన్ తీసుకోవడం అంటే గంటల తరబడి తలకిందులయ్యే స్థితి. ఒకే విషయం మీద 10 టైమ్స్ డౌట్ తీసుకుని ఫ్రస్ట్రేట్ అయిపోతారు. ప్లీజింగ్ అదర్స్ టూ మచ్, కొంతసేపటికి తామే అసలు ఎవరు అన్న డౌట్ వచ్చేస్తుంది. లవ్ రిలేషన్షిప్స్. తులా రాశివారు ప్రేమలో మాయాజాలంగా ఉంటారు. ఎమోషన్తోనే కాదు, ఎక్స్ప్రెషన్తో కూడా ఆట వేసేయగలరు. వాళ్ల రిలేషన్షిప్ అంటే సినిమా లవ్ స్టోరీలా ఉంటుంది. రొమాన్స్, ఫైట్స్, క్యూట్ గిల్టీ టెక్స్ట్లు అన్నీ ప్యాకేజీలో ఉంటాయి. కెరీర్ విద్య. వీరు సాధారణంగా ఐడియాస్ వాళ్ళు, చేతితో పని కాకుండా మెదడుతో పనిచేసే కెరీర్లలో ఎక్కువగా ఉంటారు. ఉత్తమమైన రంగాలు: డిజైన్, ఫ్యాషన్, ఇంటీరియర్, చట్టం, లాయర్స్, సంబంధాల నిర్వహణ, హ్యూమన్ రిసోర్సెస్, ఆర్ట్స్, మీడియా, సినిమాలు. ధనం, ఆర్థిక పరిస్థితి. వెంకటేశ్వర స్వామిలా ఉంటారు, నిదానంగా సంపాదిస్తారు, కానీ స్టైల్గా ఖర్చు చేస్తారు. ఒక పర్సనల్ బ్రాండుగా జీవించాలనుకుంటారు. ఆరోగ్యం. తులా రాశివారు ఎక్కువగా మానసిక ఒత్తిడికి లోనవుతారు. బలాన్సింగ్ యాక్ట్ చేసే ప్రయత్నంలో చాలామందిని సంతోషపెట్టాలని నష్టపోతారు. చంద్రస్థితి ప్రకారం తులా రాశిలో జన్మించిన వారికి చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడనే దానిపై బాగా ఆధారపడి ఉంటుంది జాతక ఫలితాల వివరాలు. వాటిని చూస్తే అసలు తులాలో ఏ రకమైన తులం ఉందో తెలుస్తుంది. చివరి మాట.
తులా రాశి అంటే ఒక కళే. ఈ రాశివారు జీవితం చూసే కోణం ఓ చిత్రకారుడి కుంచెలాంటి పని. బాలన్స్ కోసం పడ్డ కష్టాన్ని ఎవరు గ్రహించకపోయినా వాళ్ల ప్రెజెన్స్ ఒక పూర్ణిమ చంద్రుడిలా ఉంటుంది. ప్రశాంతంగా మెరిసేలా, హమ్మయ్య అనిపించేలా. బన్నీ, చెప్పు చూద్దాం, నువ్వు తులారాశి వాళ్ళంటే ఫ్యాన్వా? లేక బోర్ పడ్డావా? అక్కడ్నించి ఇంకేదైనా తీర్చమంటావా?